హాయ్ అండి, welcome to Varnika tailoring and మగ్గం. మొన్న డ్రెస్ కటింగ్ అయింది కదండి, ఈరోజు స్టిచ్చింగ్ చెప్తున్నాను. నేను ఫస్ట్ హ్యాండ్ చెప్తున్నాను చూడండి. హ్యాండ్స్ మనకి చిన్న పఫ్ వస్తుంది, రాసి బుట్ట అన్నాను కదా. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ వేసుకుని దానిపైన చివరిని ఎడ్జ్ని చూడండి, ఒక పాదం లెంత్ తోటి మనం కుట్టేసుకుని దాన్ని తిరిగేసేయండి. అంటే కింద బార్డర్ వచ్చింది కదా, పైపింగ్ కట్ట కాదు, దానివల్ల నేను బార్డర్ ఉంది కదా అనేసి మెయిన్ ఫ్యాబ్రిక్ పైన అది వేసుకుని దానిపైన ఒక పాదం వరుస గ్యాప్తో కుట్టి వెనక్కి తిరిగేసి చూడండి, వెనక్కి అలా తిరిగేసుకుని దానిపైన ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. చూడండి, సేమ్ మనకి లైనింగ్ ఎలా ఉందో అలానే దానిపైనే కుట్టండి. ఆ చుట్టూ కూడా కుట్టేసేయండి. మనకి అది ముడతలు ఉగ్గు అలా వస్తుందండి. ఉగ్గు రాకుండా చూసుకుని నీట్గా మనం కుట్టుకోవాలి. అలిపీలు ఉంటాయి కదా, గుండు సూదులా ఉంటాయి, పైన బాల్స్ కలర్స్ ఉంటాయి కదా, అలాంటివి ఉంటే మీరు పెట్టుకోండి. లేదు అంటే ఇది పట్టు ఉంది కదా, దానివల్ల నాకు అది అవసరం లేదు. సిల్క్ క్లాత్కి అయితే మనం పెట్టుకోవాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే సిల్క్ మీద ట్రై చేయకుండా పట్టు టైప్లో ఏమన్నా, లేదంటే ఇంట్లో ఏదో ఒకటి ఉంటాయి కదా నైటీ క్లాత్స్, అలాంటి వాటిపైన మీరు కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తే సరిపోతుంది. నైటీ అయినా బాగానే ఉంటుంది. చూడండి, నేను మీకు రాసి బుట్టకి పైన టక్స్ పెట్టుకోవాలని మనకి కటింగ్లో చెప్పాను చూడండి. 2.5కి గ్యాప్ పెట్టుకుని దానికి ఇక్కడ టక్స్ మళ్ళీ ఇచ్చుకుని ఎక్కడైతే మనం 2.5కి ఒక మార్కింగ్ పెట్టాం కదా, అక్కడ కుర్చీ అనేది మన వైపు తిరగాలి. చూడండి, మన వైపు ఉండేలాగా షోల్డర్కి ఒక కట్టు ఇచ్చాను చూసారా, అక్కడ వరకునే ఎన్ని వస్తే అన్నీ చిన్న చిన్నవి మన వైపుకి తిరిగేలాగా పెట్టుకోవాలండి. అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టండి, బాగా చిన్న చిన్నవి పెట్టండి, పావించు తేడాతో పెట్టుకోండి. షోల్డర్కి జాయింట్ చేసి కట్టు ఉన్నది చూసారా, అక్కడ వరకు మన వైపు వచ్చేలా పెట్టుకుని అక్కడ నుండి ఇప్పుడు మన వైపు పెట్టాం కదా, అక్కడి నుండి అటు రివర్స్ పెట్టాలి. అంటే మిషన్కి రివర్స్ అటువైపుకి. ఇందాక వరకు కుచ్చులు మన వైపు చూసాయి కదా, ఇప్పుడు అటువైపుకి చూసేలాగా పెట్టండి, అటువైపు ఉండేలా పెట్టుకోండి. 2.5 టక్ ఉంది కదా, అక్కడ వరకు పెట్టండి. అడ్జస్ట్ చేసుకుంటూ చిన్న చిన్నవి పెట్టాలి. జాగ్రత్తగా పెట్టండి, ఫాస్ట్గా పెట్టొద్దు, స్లోగా పెట్టండి. ఒకవేళ స్టిచ్చింగ్ రాలేని వాళ్ళైతే ఇది చేతితోటి కూడా మీరు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చేత్తో చేసేసి దాని తర్వాత మిషన్ మీద చేయొచ్చు. చూడండి, పఫ్ లెగిసింది కదా, ఇదేనండి చిన్నది రాసి బుట్ట అంటారు దీన్నే.
సేమ్ నేను నెక్స్ట్ హ్యాండ్ కూడా అలానే రెడీ చేసుకున్నానండి. కుచ్చులు మళ్ళీ మీకు అర్థం కావడం కోసం మళ్ళీ పెడుతున్నాను ఇంకొక హ్యాండ్కి. అది మటుకి నేను వీడియో లెంత్ ఎక్కువైనా కూడా అందరూ చూసి క్లియర్గా ఒకసారి మళ్ళీ నేర్చుకుంటారనేసి పెడుతున్నాను. ఈ వీడియోని మీరు ఎవరు స్కిప్ చేయొద్దు. చూడండి, మనం అక్కడ కుర్చీలు పెట్టేది స్టార్టింగ్ పెట్టే కుర్చీలు మన వైపు చూడాలి, అంటే మన వైపు పెట్టుకోవాలి, మన సైడ్కే ఉండాలి ఆ కుర్చీలు. తర్వాత నుంచి ఇప్పుడు నేను పెట్టే కుర్చీ చూడండి అటువైపుకు పెడుతున్నాను, ఆపోజిట్ మాట అండి. మనకి ఫస్ట్ వచ్చింది మన వైపు కదా, నెక్స్ట్ వచ్చే కుర్చీ అనేది ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఈ వీడియో ఎవరికే యూజ్ అవుతుందో వాళ్ళకి మీరు షేర్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పటి వరకు ఎంకరేజ్ చేసి కామెంట్స్ పెడుతూ నాకు ఇంకా సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, సేమ్ అలాగే దానికి ఎలా పెట్టామో అలానే మనకి ఇక్కడ కూడా వచ్చింది. ఇప్పుడు మనం బ్యాక్ నెక్ తీసుకున్నాము. ఇందాక అల్పీలు అన్నాను కదా, నేను క్లాస్లో ఉన్నాను అనమాట అండి. క్లాస్కి నేను అల్పీలు పట్టుకెళ్ళలేదు, అంటే మా స్టూడెంట్స్ దగ్గర వాళ్ళ దగ్గర లేవు కాబట్టి నేను పిన్నిస్లు పెట్టి, పిన్నిలు కూడా పెట్టవచ్చు, పిన్ పెట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ అనేది వేసుకుని ఆ రౌండ్ ఎలా ఉందో సేమ్ దానిపైన మనం కుట్టాలి. చూడండి, కుట్టిన తర్వాత మనం ఫ్యాబ్రిక్ అనేది ఉన్నది కదా, ఆ క్లాత్ని కట్ చేసేయండి. నీట్గా రౌండ్లు ఎలా ఉందో అలా కుట్టి దానిపైన కట్ చేసేయండి ఆ రౌండ్. ఇప్పుడు కట్ చేసిన దగ్గర రౌండ్ కదండి, అక్కడ రౌండ్ వచ్చిన దగ్గర మనం అక్కడ నేను టక్స్ పెడతాను చూడండి, అలా మీరు టక్స్ ఇచ్చుకోండి. దాన్ని పైన మళ్ళీ ఇందాక మనం హ్యాండ్కి తిరిగేసినట్టు ఇక్కడ కూడా క్లాత్ తిరిగేసేసి దానిపైన మళ్ళీ ఇంకో స్టిచ్ వేసుకుని చుట్టూ మొత్తం షోల్డర్ దగ్గర నుంచి బార్డర్ మొత్తం ఉంది కదా చుట్టూని, ఆర్మ్ రౌండ్ పక్కన సైడ్ అదంతా కుట్టేసేయండి. నెక్స్ట్ నేను ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ చూడండి, ఫ్రంట్ నెక్ నేను నెక్లెస్ మెల్లా పెట్టాను కదా, అక్కడ చూడండి చిన్న అదే మన మోడల్ వచ్చిన దగ్గర అక్కడ సూది దింపుకుని దాన్ని మళ్ళీ ఇటు తిప్పాలి. పలక మెడ అలాంటి నెక్స్ దగ్గర ఈ కార్నర్స్ దగ్గర ఉన్న చోటల్లా మనం సూది అనేది కిందకి దించాలి పాదం. చూడండి, అక్కడ సూది దింపి పాదం పైకి లేపి మళ్ళీ ఇటువైపు తిప్పుకోవాలి. అలా సూది దించితేనే షేప్ అనేది తిరుగుతుంది.
చూడండి, నేను ఇక్కడ పేపర్ క్యాన్వాసింగ్ ఏం పెట్టలేదండి, బకరం కట్ట ఏం యూస్ చేయకుండానే నేను స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. ఇలా మనం నీడిల్ అనేది కింద దింపి పాదం పైకి లేపుకుని తిప్పుకుని స్టిచ్చింగ్ చేస్తే మనకి బకరం కూడా అక్కర్లేదండి. అంటే పేపర్ క్యాన్వాసింగ్ ఉన్న వాళ్ళు పెట్టండి, దానివల్ల మనకి స్టిఫ్గా ఉంటుంది నిలబడి. చూడండి, ఇలా మనం ఏదైతే కుట్టామో నా స్టిచ్ చూస్తున్నారు కదా, క్లియర్గా కనిపిస్తుంది కదా. నేను యాజ్ it is అలాగే కట్ చేస్తున్నాను. ఒరిజినల్ పైనే లైనింగ్ వెయ్యాలి. ఈ కార్నర్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ టక్స్ ఇవ్వండి. చిన్న రౌండ్ తిరిగింది చూడండి, అక్కడ కూడా టక్స్ ఇచ్చుకోండి. కార్నర్స్ దగ్గర ఆ థ్రెడ్ అనేది కట్ అవ్వకుండా ఇవ్వండి. థ్రెడ్ కట్ అవుతే మళ్ళీ అది ఊడిపోతుంది. థ్రెడ్ కట్ అవ్వకుండా టక్స్ ఇవ్వండి ఆ రౌండ్ తిరిగిన దగ్గర. చూడండి, క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఆ పిన్ తీసేసి ఆ క్లాత్ని చూడండి, ఇలాగ మనం ఫ్రంట్ నుంచి అటు తిప్పేయాలి. తిప్పేస్తే ఇది ఇలా వస్తుంది అన్నమాట అండి లైనింగ్ అనేది. లైనింగ్ తిప్పిన తర్వాత దాన్ని మనం నీట్గా చూడండి, అలాగా నీట్గా ఫినిషింగ్ బాగా ఉండేలాగా ఎడ్జ్కి మళ్ళీ ఒక కుట్టు వేయాలి. నీట్గా తీసుకోండి. చూడండి, అలా నీట్గా మనకి తిప్పుకున్న తర్వాత పైన ఇంకో స్టిచ్ వేయండి. నెక్లెస్ మేడ్ అంటారండి దీన్ని. ఓకేనా? ఎడ్జ్కి స్టిచ్చింగ్ అనేది వేయండి. అక్కడ మళ్ళీ ఈ ఇటువైపు కూడా కార్నర్ దగ్గర అనేది మనం సూది కింద దించి పాదం పైకి లేపుకోవాలి. రౌండ్ దగ్గర చూడండి, నీట్గా పట్టుకుని కొంచెం కొంచెంగా కుట్టండి, ఒకసారిగా మీరు కుట్టేద్దు. చూడండి, ఇక్కడ కూడా పాదం దింపి మళ్ళీ పైకి లేపండి. సేమ్ ఇక్కడ కూడా అంతే అండి. రౌండ్ దగ్గర నీట్గా తీసుకుని అక్కడ కార్నర్ దగ్గరకు వచ్చిన దగ్గర పాదం సూది దింపి పాదం పైకి లేపాలి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.
ఓకేనండి. ఇప్పుడు మళ్ళీ బ్యాక్ సైడ్ తిప్పుకుని ఇందాక ఫ్రంట్కి చుట్టూ కుట్టేసాం కదా, సేమ్ అలాగే కుట్టేసి షోల్డర్ ఆ ఫ్రంట్ది బ్యాక్ది పట్టుకుని షోల్డర్ అనేది జాయింట్ చేసేయండి. అంటే నెక్ తిప్పి దగ్గర మనకు వీడియో అనేది లెంత్ వచ్చేస్తుంది, దానివల్ల చుట్టూ కుట్టేది నేను చూపించలేదు. చుట్టూ కుట్టేసి ఆ చివరిలో ఉన్న బార్డర్ సైడ్ ఉన్నదంతా వేస్ట్ కట్ చేసేసాక షోల్డర్ షోల్డర్ జాయింట్ చేసేయండి. ఓకేనండి. సేమ్ ఇది కూడా ఇంకొక షోల్డర్ కూడా మనం అలాగే జాయింట్ చేసేయండి. రివర్స్ రివర్స్ ఒక షార్ట్ని పట్టుకోవాలి. లోపలేమో చూడండి రివర్స్ రివర్స్ ఒక షార్ట్కి పట్టుకుని స్టిచ్చింగ్ చేయాలి. ఒరిజినల్ ఒరిజినల్ లోపల ఉంటుంది, పైన ఇటువైపు అటువైపు అనేది లైనింగ్ ఉంటుంది. చూడండి ఇలా వేసుకుని ఇప్పుడు నేను ఆర్మ్ రౌండ్ లోతు తీయలేదండి, స్టిచ్చింగ్ కటింగ్లో తీయలేదు. దానికోసం నేను ఇలా ఫోల్డ్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ దగ్గర ఒక హాఫ్ ఇంచు చంక లోతు తీస్తున్నానండి. చూడండి హాఫ్ ఇంచ్కి ఒక చంక లోతు అనేది తీస్తున్నాను, రెండిట్లకి కలిపి ఇలా తీస్తున్నాను. దానికోసమే షోల్డర్ అటు ఇటు పెట్టి ఇలా ఫోల్డ్ చేశాను. ఓకేనా. ఇప్పుడు మనం ఇలా వేసుకుని షోల్డర్ ఉంది కదా, షోల్డర్ అనేది మనకి రౌండ్ నెక్ బ్యాక్ సైడ్ కదా, బ్యాక్ సైడ్ వైపుకి వేసుకుని అక్కడ మనం మధ్యలో టక్ పెట్టాం కదా షోల్డర్ది హ్యాండ్స్ దగ్గర, అది ఇక్కడ షోల్డర్కి ఒక గీతలా కనిపిస్తుంది కదా జాయింట్ చేసింది, రెండు ఒక దాని మీద ఒకటి పెట్టండి. పెట్టి దాన్ని అలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. చూడండి అక్కడ రౌండ్ తిరిగే దగ్గర కొంచెం సైడ్కి పట్టుకుని మనం తిప్పుకుంటే తిరుగుతుందండి. మీరు మెల్లగా స్లోగా కుట్టండి, ఒకదాని మీద ఒకటి పెట్టి అలాగ స్టిచ్చింగ్ అనేది చేయండి. కింద ముడతలు అది పడకుండా చూసుకోండి. సేమ్ మళ్ళీ అలాగే కుట్టండి. స్టిచ్చింగ్ అటు నుంచి వేసాం కదా, సూది పైకి లేపి ఇటువైపు తిప్పేసి మళ్ళీ సేమ్ దాని మీద నుంచి ఇంకో స్టిచ్చింగ్ అనేది వేస్తున్నాను. డబల్ స్టిచ్ వేయాలి హ్యాండ్స్కి ఎప్పుడు. చూడండి మనకు క్లియర్గా కనిపిస్తుంది కదా, డబల్ స్టిచ్ అనేది నేను వేస్తున్నాను. అటువైపు డబుల్ అయిపోయిందండి, మళ్ళీ నెక్స్ట్ ఇటువైపు. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందన్న వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సేమ్ అలాగే ఇంకొక స్టిచ్ కూడా చేసేయండి.
మనకి కుట్టు అనేది దగ్గర పడుతుందన్నమాట. దానికోసం నేను మళ్ళీ మిషన్కి అడ్జస్ట్ చేశాను. దాని మీద పాదం వరుసలో ఒక స్టిచ్ అనేది చేయండి. ఇంకొక స్టిచ్ అక్కడ మనకి కుచ్చుళ్ళు వచ్చాయి కదా, అది దానిపైన వరకు వచ్చేస్తే అయిపోయింది. నెక్స్ట్ హ్యాండ్ కూడా నేను అలాగే అటాచ్ చేసాను. ఇప్పుడు హ్యాండ్ని హ్యాండ్ మనకంటే ఒక వైపు తీసుకుని దాన్ని ఫోల్డ్ చేసుకుని, అంటే డ్రెస్ మెజర్మెంట్ ఉంది కదా, దాన్ని తీసుకుని సేమ్ హ్యాండ్ ఎంత పొడవు ఉందో చూడండి. దాని దగ్గర నుంచి హ్యాండ్కి అక్కడ నుంచి ఇది ఎంత పొడవే ఉంది దాని మీద. కాబట్టి నేను అది ఎంత ఉందో చూసుకుని అక్కడికి ఉంది కదా, అంటే ఇది టైట్ ఉందనేసి ఒక హాఫ్ ఇంచు వాళ్ళు ఇటువైపుకే పెట్టమన్నారు, లూజ్ చేయమన్నారు. దానికోసం నేను ఇటువైపుకే చూడండి అక్కడ మార్కింగ్ చేసుకున్న విధంగా ఒక స్టిచ్ అనేది చేసుకున్నాను. సేమ్ అలాగే ఆర్మ్ రౌండ్ దగ్గర చూడండి, ఆర్మ్ రౌండ్ ఉంది కదా, అక్కడ నుండి ఇక్కడ ఆర్మ్ రౌండ్ ఉంటుంది కదా, అదే మనకి కొలకిచ్చిన దాన్ని ఆర్మ్ రౌండ్ దగ్గర మార్కింగ్ అనేది చేయండి. చేసి అక్కడి నుంచి ఇక్కడికి కిందన ఉన్నది చూడండి, కింద ఆర్మ్ రౌండ్ ఉంటుంది కదా, అటాచ్ చేసాం జాయింట్ చేసిన దానికి అది ఒక చోటనే రావాలి. అది అలా తిప్పితే మనకి ప్లస్లా కనిపించాలన్నమాట. అలా ఒక చోటనే వస్తే మనకి కరెక్ట్గా పెట్టుకున్నట్టండి. అక్కడ వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత డ్రెస్ అంటే అందరూ కిందన కట్స్ వస్తాయి కదా, కట్స్ వేసేది రాదు అని చాలామంది అంటారు. కాబట్టి ఆ కట్స్ వేసేది ఎలాగంటే, ఫస్ట్ అది మనం ఆర్మ్ రౌండ్ దాకా నీట్గా తీసుకున్నాం కదా, మనం ఇక్కడ 2 ఇంచెస్కి మనం ఖర్చు పెట్టుకున్నాం. ఇక్కడ 18.5కి ఆర్మ్ రౌండ్ అదే కట్స్ పాయింట్ అని మనం మార్కింగ్కి ఒక డాట్ పెట్టాం కదా, అక్కడ 1.5 ఇంచ్ ఉండేలాగా ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో. అలా 1.5కి ఒక మార్కింగ్ చేసుకుని, అంటే ఆ మార్కింగ్ ఎందుకంటే ఆ గ్యాప్ దగ్గర స్టిచ్చింగ్ రాకుండా కరెక్ట్గా అక్కడే ఆపేయాలి. ఈ షేపు మనం గీసుకుని ఆ షేప్ నుంచి ఆ 1.5కి మార్క్ చేసాను చూసారా, 1.5 ఉంటే మనకి ఫోల్డింగ్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. అక్కడ నేను సూది దింపి పాదం ఎత్తి మళ్ళీ అక్కడి నుంచి ఇంకొక స్టిచ్ అనేది వేస్తున్నాను చూడండి. అంటే అక్కడి నుంచి అటు నేను అది చూడండి ఓపెన్గా ఉండాలన్నమాట. అది ఓపెన్గా ఉంటేనే మనకి కట్స్ అనేది తిరుగుతుంది. అది క్లోజ్ అయిపోయిందంటే మనకు ఓపెన్ అనేది తిరగదు.
అక్కడ మళ్ళీ పాదం దింపి అక్కడి నుంచి ఒక 1 ఇంచుకి దాని మీదే రావాలి, కుట్టు మీదే కుట్టు వచ్చి అప్పుడు అక్కడ నుంచి మనకి వేరే లెంత్కి దిగాలి. అంటే ఇంకొంచెం ఒక హాఫ్ ఇంచ్కి ఖర్చుల మీద గేదె కుట్ల మీద కుట్లు కాకుండా సైడ్కి కుట్లు వేస్తారు కదా, అలా వేసుకుంటూ వచ్చేసాను నేను. చూడండి, దానికి దానికి ఒక పావు ఇంచు తేడాతో ఇంకో స్టిచ్ అనేది వేసేసాను. ఖర్చు స్టిచ్ అంటారు కదా, ఆ స్టిచ్చింగ్ అనేది వేసేసాను అన్నమాట. ఇప్పుడు ఇది మనకి చూడండి అలా ఓపెన్ వచ్చింది కదా, నేను అక్కడ వరకు అలా తీసేస్తే చూడండి, అలా తీసేసామంటే మనకి అది ఓపెన్ అవ్వదు. ఓపెన్ అవ్వక ఆ కట్స్ పాయింట్ అనేది తిరగదన్నమాట. అది ఇక్కడికే ఆపేసుకోండి, మీరు క్లియర్గా వినండి, నేను అక్కడికే ఆపమని చెప్తున్నాను. అక్కడికే ఆపేసుకుంటే కట్స్కి అది ఓపెన్ అయ్యి మనం తిప్పేటప్పుడు తిరుగుతుంది. ఓకేనండి. ఇది చూడండి, 1 2 2 ఫోల్డింగ్స్ చేశానండి. అక్కడ మళ్ళీ రఫ్ లాక్కుని దాన్ని చూడండి 2 ఫోల్డింగ్స్ చేశాను కదా, ఆ 2 ఫోల్డింగ్స్ అలాగే వచ్చేలాగా చూడండి. సేమ్ మనం 2 ఇంచెస్కి మనం ఆల్రెడీ కింద వరకు మనం మార్కింగ్ అనేది చేసాం కదా కటింగ్లో, దానివల్ల మనకి క్లాత్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, నాకు ఈ క్లాత్ అనేది దారాలు వచ్చేస్తున్నాయి అన్నమాట. దానివల్ల దాన్ని అడ్జస్ట్ చేస్తూ ఫోల్డింగ్ చేస్తున్నాను. చూడండి, అలా అలా ఫోల్డ్ చేసుకుంటూ మనం పై వరకు వచ్చేది. ఇది చూస్తే క్లియర్గా అర్థమవుతుందండి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం ఫుల్గా చూడండి. అక్కడ చూసారా ఓపెన్ వచ్చింది. ఆ ఓపెన్ దగ్గర కూడా మనం ఫోల్డింగ్ అనేది చేసుకుని కిందన క్లాత్ అనేది ఇటు వెళ్ళిపోతుంది. అలా వెళ్ళకుండా గట్టిగా నీట్గా లాక్కుని అక్కడ ఒక పాదం దింపి సూది దింపి పాదం పైకి లేపి ఇటువైపు తిప్పండి. ఇక్కడ మనకి ఒక బాక్స్ ఉంటుంది కదా, బాక్స్ లాగా స్టిచ్చింగ్ అనేది రావాలన్నమాట. ఓకేనండి. చూడండి, అదిగో నేను అది అటువైపు అది ఇటువైపుకి ఇటు ఫోల్డ్ చేసి చూడండి క్లియర్గా చూపిస్తున్నాను. అక్కడ మళ్ళీ సూది దింపి పాదం పైకి లేపి ఆ దారాలు వచ్చేస్తున్నాయి అన్నమాట అండి. దానివల్ల అది ఉన్నా మనకి ఇబ్బందిగా ఉంటుంది కదా, అలా ఫోల్డ్ చేసుకోండి. సేమ్ అటువైపు మనం ఎలా అయితే స్టిచ్ చేసామో సేమ్ అలాగే ఇటువైపు కూడా స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఇంకా మనం క్లాత్ అనేది విడిగా తీయకూడదు. అక్కడ వరకు వచ్చి బాక్స్లా తిప్పుకుని దాని మీదే ఇంకో స్టిచ్ వేసుకుంటూ, దాని మీద అంటే అదే ఆ స్టిచ్ తోటే ఇది కూడా వచ్చేస్తుంది. ఇక్కడ ఇది ఫ్రంట్కి బ్యాక్కి సైడ్ని ఒక వైపుకి వేసేస్తున్నాం మనం. ఓకేనా?
ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఇక్కడ మళ్ళీ సూది దింపి దీన్ని మళ్ళీ ఇటు రివర్స్ చేసుకోండి. ఈసారి ఇటువైపు ఎడ్జ్కి వేయండి స్టిచ్చింగ్ అనేది. చూడండి, ఇటువైపు ఎడ్జ్కి దాని మీదే, అంటే ఇప్పుడు మనం కుట్టాం కదా, దానికి ఇటువైపుకి ఎడ్జ్కి ఒక స్టిచ్చింగ్ అని వేసుకుంటూ వచ్చేయండి. ఇప్పుడు ఇక్కడ కూడా మనం సూది దింపి పాదం పైకి లేపి ఆ స్ట్రైట్గా ఒకసారి తిప్పి అక్కడ చిన్న రఫ్ లాగండి. కట్స్ దగ్గర కుట్టు విడిపోతూ ఉంటుంది, అందుకు విడకుండా చిన్న రఫ్ లాక్కుని అక్కడ మళ్ళీ సూది దింపి పాదం పైకి లేపి దాన్ని మళ్ళీ స్టిచ్చింగ్ అనేది చెయ్యండి. సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you అండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతే యూజ్ అవ్వని వాళ్ళకి షేర్ చేయండి. మీరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.